ప్రతి విద్యార్థికి బాబాసాహెబ్ అంబేద్కర్ జీవితం ఆదర్శమన్నారు విశాఖ ఇండస్ట్రీస్ జేఎండీ gaddam vamshi krishna. ప్రపంచంలో భారతదేశ రాజ్యాంగమే అతిపెద్దదన్నారు. అంబేద్కర్ ముందు చూపుతో రాజ్యాంగం రాశారని చెప్పారు. రాజ్యాంగం వల్లే మన దేశం పాలనలో ముందుందన్నారు. బాగ్లింగంపల్లిలోని అంబేద్కర్ కాలేజీలో జరిగిన డెబ్బై ఐదవ గణతంత్ర దినోత్సవ వేడుకలకు ముఖ్య అతిథిగా హాజరయ్యారు vamshi krishna.
ప్రతి విద్యార్థి బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ జీవితాన్ని ఆదర్శంగా తీసుకోవాలన్నారు విశాఖ ఇండస్ట్రీస్ జేఎండీ gaddam vamshi krishna. విద్యార్థులంతా రానున్న రోజుల్లో దేశానికి గొప్ప పేరు తేవాలన్నారు. బాగ్లింగంపల్లిలోని అంబేద్కర్ కాలేజీలో డెబ్బై ఐదవ గణతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా జరిగాయి. వేడుకలకు ముఖ్య అతిథిగా హాజరై జాతీయ జెండా ఆవిష్కరించారు వంశీకృష్ణ. కార్యక్రమంలో అంబేద్కర్ విద్యా సంస్థల జాయింట్ సెక్రటరీ రమణకుమార్, డైరెక్టర్ రిషికాంత్ సహా అంబేద్కర్ విద్యా సంస్థల ఫ్యాకల్టీ, విద్యార్థులు పాల్గొన్నారు.
ఒకటే చెప్పదలుచుకుంటున్నాను, మంచిగా చదువుకోండి, మన కాలేజ్లో ఉన్న రూల్స్ అన్ని మంచిగా పాటియండి. మన దేశంలో మన కాన్స్టిట్యూషన్ ప్రకారము ప్రతి మనిషికి ఒక హక్కు ఉన్నది. Of the people, by the people, for the people అని చెప్పి. A country is as strong as its people. If you want to destroy a country, you have to destroy its people. And ఇండియాలో we are the largest population now, we are the youngest population now. మన పాపులేషన్ అంతా ఒక తాటిపై వచ్చి మంచి చేద్దామని చెప్పి ఆలోచించి కష్టపడి కృషి చేస్తే మన డెఫినెట్లీ ఇండియా గ్లోబల్ ర్యాంకింగ్స్లో నంబర్ వన్ ఉంటుంది. మన దేశంలో చేయ చేయాల్సిన ఇన్నోవేషన్స్, మన స్టూడెంట్స్ చాలా బ్రైట్ స్టూడెంట్స్ ఉన్నారు. మనం అందరం ఒక తాటిపై వచ్చి మన దేశం కోసము, మన ఇంటి కోసము, మన కోసము కష్టపడితే ఏదన్నా సాధించవచ్చు అని చెప్పి.
ప్రపంచంలో భారతదేశ రాజ్యాంగమే అతి పెద్దదన్నారు వంశీకృష్ణ. అంబేద్కర్ ముందు చూపుతో రాజ్యాంగం రాశారని చెప్పారు. కాకా వెంకటస్వామి పదవ తరగతి వరకు చదువుకుని ప్రతి ఒక్కరూ ఆదర్శంగా తీసుకునే స్థాయికి ఎదిగారన్నారు వంశీకృష్ణ. ఇరవై ఆరు జనవరి ప్రాముఖ్యతను ప్రతి ఒక్కరూ తెలుసుకోవాలన్నారు అంబేద్కర్ విద్యా సంస్థల జాయింట్ సెక్రటరీ రమణకుమార్.
బిఆర్ అంబేద్కర్ గారు టూ ఇయర్స్ తీసుకొని ఫ్యూచర్ డెబ్బై ఐదు సంవత్సరాల తర్వాత కూడా ఆ కాన్స్టిట్యూషన్ ఆఫ్ ఇండియా ఇంకా మన కరెంట్ స్టేటస్, మన కరెంట్ కంట్రీకి రూల్స్ ఎంత చక్కగా ఉన్నాయంటే అదే ఆయన దివ్య దృష్టి. ఆయన అలా ఎందు ఎందుకు రాయగలిగారంటే knowledge, knowledge is wealth. He was a very learned man. ఏ ఏ కష్టం వచ్చినా, ఏ ఆపర్చునిటీ వచ్చినా హమ్ కిసిసే కమ్ నయ్యే, నాతోటి ఎందుకు కాదు, నేను కూడా చదువుకొని నేను కూడా కష్టపడి అది సాధించవచ్చు అని చెప్పి నమ్మిన వ్యక్తి మన కాకా వెంకటస్వామి గారు. అదే బాటలో నా అడ్వైజ్ పిల్లలందరికీ ఒకటే చెప్పదలుచుకుంటున్నాను, మంచిగా చదువుకోండి.
ఎయిటీన్ ఫిఫ్టీ ఎయిట్లో ఇండియా అన్నది అందరూ ఒకళ్ళు యునైటెడ్గా ఫామ్ అయ్యి దేశ ఫ్రీడమ్ కోసం ఫైట్ చేశారు. అదే యూనిటీతోనే నైన్టీన్ ఫార్టీ సెవెన్ వరకు పోరాడి కొలోనియల్ రాజ్యంలాగా వే- వివిధ రాజ్యాల నుంచి ఒకటే దేశంలాగా ఫామ్ అయ్యి సక్సెస్ అయ్యాం. That is the second reason why we were successfully completing the seventy five years. ఎందుకంటే the unitedness.
Ambedkar విద్యా సంస్థల్లో జరిగిన వేడుకల్లో ఎన్సీసీ పరేడ్, విన్యాసాలతో పాటు విద్యార్థులు చేసిన సాంస్కృతిక కార్యక్రమాలు, దేశభక్తి గీతాలు అందరినీ ఆకట్టుకున్నాయి.